అవి మన భవిష్యత్తుని ఖరాబ్ చేసే అవన్నీ. ఏదైనా ఖరాబ్ అయ్యేది తొందరగా అట్రాక్ట్ అవుతాం, అవునా కదా? మంచికి అట్రాక్ట్ అవుతామా, చెడుకి అట్రాక్ట్ అవుతామా? తెలుసు కదా. చేస్తాడు, మోకాళ్ళ పైకి జీన్స్ వేస్తాడు, భవిష్యత్తుని ఖరాబ్ చేస్తాయి నాన్న అవి. అర్థమైందా? చిన్న చిన్న ఆనందాలు జీవితాన్ని ఖరాబ్ చేస్తాయి, అవునా? అవునా? దీంట్లో చదివేటప్పుడు ప్రాక్టీస్ చేసే సబ్జెక్టులు ఏంది, ప్రాక్టీస్ చేయని సబ్జెక్టులు ఏంది? రిమైనింగ్ తెలుగు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదా? సైన్స్ చేయాలా చేయొద్దా? చేయాలి అంటే చేతులు ఎత్తండి. Only diagrams. Next social maths ఒకటే రాయాలి. మ్యాథ్స్తో పాటు.